ప్రజెంట్ అయితే ఎంజీబీఎస్ బస్ స్టాప్లో ఉన్నా. చాలా అంటే చాలా ఎండ కొడుతుంది, అసలు మస్తు ఎండ కొడుతుంది. బైక్ నడపలేకపోతున్నా. సో కింద నుంచి అయితే బైక్ వేడి వస్తుంది, బయటికి వెళ్తే మనకు ఈ మన రోడ్డు మీద ఎండ వేడి వస్తుంది. చాలా అంటే చాలా నరకంగా ఉంది. సో మనమైతే ట్రై చేద్దాం. చాలా రెస్ట్ తీసుకొని వెళ్తున్నాం. మళ్ళీ ఎండకు ఎట్లా నడపాలో చాలా దూరం వెళ్ళాలి నేను. పోదాం. ఇంకా రోడ్డు కూడా బాగాలేదు, చాలా చండాలంగా ఉంది. ఏదేమైనా సరే కానీ మస్తు అనిపిస్తుంది ఎండలో బైక్ నడుపుతుంటే. చాలా అంటే చాలా సివియర్ కొడుతుంది మనకు. ఎండలో బైక్ నడిపినప్పుడు బాగా వాటర్ తాగుతుంది, ఎందుకంటే బాగా డిహైడ్రేషన్ అవుతుంది. నాకు తెలిసి అయితే టెంపరేచర్ ఒక ఫార్టీ దాకా రీచ్ అయింది అనుకుంటా. సో రోడ్డు నుంచి అయితే వేడి వస్తుంది, అయినా సరే పోవాల్సి వస్తుంది. చాలా అంటే చెప్పులు లేకుండా నడిస్తే మాత్రం చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. సో అంత ఘోరంగా ఉంది ఎండాకాలం అయితే. ఎండకు పనిచేసడం అయితే చాలా గ్రేట్ అబ్బా. అసలు ఎండకు పనిచేయడం అంటే చాలా మామూలు విషయం కాదు. చూడండి, రోడ్డు మీద జనాలు చాలా తక్కువ ఉన్నారు.
చాలా ఎండ కొడుతుంది, మామూలు ఎండ
ఎక్కడైతే చాలా తక్కువ ఎక్కువ ప్లేస్ ఉంటుందో అక్కడైతే చాలా తక్కువ జనాలు ఉన్నారు.
సరుకు.
కనిపిస్తుంది అనుకుంటా వ్యూ, ఎంత తక్కువ ఉన్నారు జనాలు. బస్సులు కూడా చాలా తక్కువ ఉన్నాయి. మామూలుగా సమ్మర్ ఇంకా స్టార్ట్ కాలేదు, బట్ చాలా పెరుగుతున్నాయి. అసలు ఇంత టెంపరేచర్ ఇప్పుడే ఇంత ఉంటే ఇంకా సమ్మర్ స్టార్ట్ అయినాక ఎక్కువ, అంటే సమ్మర్ ఇంకా ఎక్కువ స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు ఎట్లయితుందో చూడాలి.
ఇదేంటే ప్రాబ్లం వస్తుంది చాలా.
మ్యా మ్యాక్సిమం ఒక ఫార్టీ డిగ్రీస్ దాకా రీచ్ అయింది టెంపరేచర్. ఒళ్ళు కానీ చెమటలు వస్తున్నాయి. మన బండి మీద పోతున్నప్పుడు కూడా కాళ్ళకి చెమటలు వస్తున్నాయి అంటే అర్థం చేసుకోండి టెంపరేచర్.
చాలా ప్రాబ్లం.
సో మనకు మనకు తెలియకుండానే మనకు గ్లోబల్ వార్మింగ్ పెరుగుతుంది బాగా చెట్లు లేక.
ఇది టీవీఎస్ బస్ స్టాప్. ఇది టీవీఎస్ బస్ స్టాప్ కాంచి మేము ఇంటికి వెళ్ళిన కరెక్ట్గా ఒక నలభై నిమిషాలు పడుతుంది.
సో ఓన్లీ హైదరాబాద్లో ఎక్కువ వరకు అయితే వెహికల్స్ తిరగడం వల్ల కార్బన్ డైఆక్సైడ్ రిలీజ్ అయ్యి, మోనాక్సైడ్ రిలీజ్ అయ్యి, సో టెంపరేచర్ అయితే బాగా జనరేట్ అవుతుంది.
ట్రాఫిక్ ట్రాఫిక్ ఉంటే పక్కనే పడుతుంది.
అందుకే మనకి గ్లోబల్ వార్మింగ్ గ్లోబల్ వార్మింగ్ పెరుగుతుంది, అదే బాగా టెంపరేచర్ పెరుగుతుంది.
చాలా వరకు అయితే నేనైనా
ఇంకా రాను రాను రోజులు ఎంతగానో పెరుగుతుంది చూడాలి. చూడండి, మీకు చూపిస్తున్నా కదా, ఇంకా జనాలు అయితే అసలు తక్కువ ఉన్నారు.
ఏంటంటే గ్లాస్ ఉన్నప్పుడు ప్రాబ్లం లేదు.
వెహికల్స్ కూడా పోతున్నాయి, చాలా తక్కువ ఉన్నారు. పోతుంది కదా. ఎండలైతే మామూలుగా జర మంచిగా తాగురు వాటర్ అయితే, డిహైడ్రేషన్ అవుతుంది బాడీ. ఎక్కడికక్కడ చూడండి ఫ్రూట్ షాప్స్ మనకు చాలా వరకు అయితే అవైలబుల్ ఉంటాయి. అక్కడైతే ఆగి మీరు కొంచెం వాటర్ కూడా తాగండి. అట్లయితే మీకు ఎలాంటి ప్రాబ్లం అయితే రాదు. Thank you so much. ఈ వీడియో ఇంతవరకు అయితే క్లోజ్ చేస్తున్నా. Bye bye.